Welcome to G K News nine. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పొలంపల్లి గ్రామానికి చెందిన ఉప్పారావు తిరుపతి తండ్రి ఎల్లయ్య వ్యవసాయ భూమి సర్వే నెంబర్ నలభై నాలుగు బి బై ఏ భూమిలో అక్రమంగా మరియు అన్యాయంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి ప్రొక్లైన్తో మట్టి తీసి సుమారు వందల టిప్పులు టిప్పర్లతో మట్టిని ఇతర ప్రాంతాలకు తరలించారని, మూడు గజాల మేర లోతును తీశారని చుట్టుపక్కల రైతులు తెలిపిన సమాచారంతో ఆరా తీయగా అల్లెపు విజయ్ కుమార్ మా భూమిలో నుండి అక్రమంగా మట్టిని తరలించారని తెలిసిందని, ప్రధాన జీవనాధారమైన మా వ్యవసాయ భూమిలో అక్రమంగా ప్రవేశించి దొంగతనంగా మట్టిని తవ్వి ఇతర ప్రాంతాలకు తరలించి అమ్ముకోవడంతో మా భూమి వ్యవసాయానికి పనికి రాకుండా తయారైందని, మాకు అన్ని విధాల నష్టం చేసిన అల్లెపు విజయ్ కుమార్పై మరియు అతనికి సహకరించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరుతూ తిమ్మాపూర్ తహసీల్దార్కు మరియు సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించి ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పోలీసులు విచారణ చేస్తున్నారు. బాధితుల ఆవేదన ఏమిటో, వారి ఆరోపణలు ఏమిటో వారి మాటల్లోనే వినండి.
ఆయన వాళ్ళంగా నువ్వు తప్పు, నా వాళ్ళం కాదు. ఆయన చూపించిన కాడికే
ఇది మనిషిని చంపే పని చేస్తే తప్పు మీద ఏమైనా ఉంటే ఎక్కడ తీసుకునేది ఏదైనా ఏదైనా కానీ అంతే ముచ్చట.
అదే ఏదన్నా కానీ ఉండు ఉండు
అంటావు మనిషి
అనుకున్నా
అయిపోయిందే. మనకేంటంటే ఎత్తుకుండాలి, గింత డౌన్ ఉంటే ఎట్లనే నీలాగయా
ఆగితే మా నీళ్ళ ఇటు వచ్చేటట్టున్నాయి ఇప్పుడు.
గంత లోతు నేను తీస్తా
ఇంత మోసం అడగకుండా చేసు వీళ్ళు.
ఏం మధ్యలో దొరుకుతావు, ఆగు చెప్పని.
తీసుకోమను, నాదే ఉన్నదని చెప్పిండు అన్న.
నీ ముఖానికి వచ్చిండా చూపించిండా? మరి నువ్వు ఎట్లా చేసినాడు చెప్పు.
ఓకే అన్న, ఇది కొండ భూమి అని మీకు ఎవరు ఇచ్చి ఎవరు చెప్పారు? ఇది ఇది కొండ భూమి అన్న.
కొండ భూమి కదన్న, నాదే ఉన్నది తీసుకో తమ్ముడు అని చెప్పిండు అన్న.
అచ్చి చూపెట్టిండా చూసిండా?
మన ఆయన అద్దులు చూపించే నువ్వు ఎట్లా చేస్తావు? ఓకే, ఆయన అద్దులు ఆయన భూమి ఉండొచ్చు, పక్క పన్ను ఉండదు, పక్క మీదకుందో కిందికుందో ఉండొచ్చు.
అది చూపెట్టిండా? అచ్చి
నువ్వు ఎట్లా తీసినావు కొండ అని?
అచ్చి చూపెట్టిండా చెప్పరాదు.
కొండయ్య అంటే ఉన్నప్పుడు కొండేది ఒక్కనే ఉంటుంది అనే మీరు అద్దులు మరి మా ఆసాంలో ఉంటారని తెలియదా?
పట్టభూములు తీవన్నాడా వాడు? ఏ.
గ్రామం పోలంపల్లి, వట్టెమలయను, పోలంపల్లి, మండల తిమ్మాపూరు, జిల్లా కరీంనగర్ గారు మాట్లాడేది. ఈ అక్రమ దందాలు, ఈ మైనింగ్ వాళ్ళు కానీ, ఏ పోలీసులు వర్గం కానీ, ఎంఆర్ఓ కానీ, ఇది మనం గిరివారు గారు వచ్చిర్రు మొన్న, నిన్న వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు. దాన్ని ఏం చేసిర్రు అనేది మాకు కావాలి. మళ్ళీ మళ్ళీ పోతే మీరు ఏది చేసినా కానీ ఇసొంటి అక్రమ ఏది సంబంధాలు పెట్టి ఇప్పుడు రికార్డు చేసిర్రు. ఆ ఒడ్డోడు వచ్చి ఏది కాలు మొక్కుకుంటా ఇది వాడు బతిలాడిండు. బతిలాడితే నువ్వు నీ దగ్గర ఉన్న కొండ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసిన వాళ్ళ కొండ ఎందుకు చెప్పు. కొండయ్య గారు.
మాట్లాడు.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏం న్యాయం కావాలనుకుంటున్నారు? ఏం చేస్తారు?
ఏమన్నా ఏది లేదు. దీనికి మైనింగ్ వాళ్ళు వచ్చి ఏది వచ్చి ఇట్లా ఏది ఎంత లెవెల్ ఏందో అన్ని పైసలు కట్టి చేయగలరు.
నువ్వు కాలు ముట్టకు, దూరం నాకు ముట్టకు. ఏయ్, లే, లే, నాకు తెలియదు.
తప్పైనా ఇక అన్న
నా- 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 గట్టు. ఆ? నువ్వు ఇస్తావు, నువ్వు లక్ష లక్షలు ఇస్తావు. ఆ, నేనేమన్నా
అన్న కాదు అన్న ఇక కొండ నువ్వే అయిన
వచ్చిందా?
పైసలు లేదన్న,
పైసలు ఎన్ని ఇచ్చినావు నాకు?
లేవలు లేవన్నాడు. నీకు లేవలు లేవన్నాడు. నేను చెప్తానా, తీసుకుని లేవలు చేయరా అన్నాడు.
ఇప్పుడు ఇది కొండ భూమి మానే. కొండ ఎన్నికైనా పట్ట చూపించిండా, హద్దులు చూపించిండా?
ఇప్పుడు
ఆ?
అన్న
నీకు హద్దులు చూపించిండా కొండ?
ఆగా. గట్ల కాదే మరి ఈడ కొండ ఏదో ఉంది ఎవరిదో అని అడిగినాను.
నేను ఆయన ఇచ్చే వచ్చినాక తీసుకుపోయి చూపించిండు. చూస్తే నైట్ తీసుకొచ్చి ఆ రోజు బండ్లు పడతాను వాళ్ళే నా భూమిలో తీసుకోపోరా, తీసుకుని ఆడ పెట్టుకో అన్నాడు.
ఆహా, కొండ ఇప్పుడు కొండ తప్పటి ఉంటుందా పక్క నాకు తెలియదా?
నాకు అసలు ఇది అనుకో అన్న, నాకు నేను చేస్తాను అన్న, తప్పు చేస్తాను మా సడకు రామురేనే అన్న,
అట్లా అర్థమైంది. అట్లా కాదే నీ భూమి అంతా చూడు ఎట్లా నాశనం చేసినావు. నీ అవ్వ
నేను లేవల్ లేవల్ చేస్తాను, కాలు మొక్కుతాను, దండం పెడతాను,
మనిషా గాడిదవా? కారు కాదు బండి వచ్చింది కాదు.
నువ్వు కాళ్ళు ఏం పట్టుకో, కేసు అయింది,
నేను ఇచ్చిపెట్టా
కాలు మొక్కుతాను, నాకు తప్పు
కేసు అయింది. అన్న పోలీసులు వస్తారు, కేసు అయింది.
ఎన్ని తీసా నువ్వు ఎన్ని చేస్తున్నావు? నీకైతే బండి తెలుసు, ఎవడు హత్తులు ఎవని కథ ఎవని ఖాతా తెలుసు. బండి మెయింటైన్ చేస్తావా?
నా పేరు ఉపారపల్లె, మాది కరీంనగర్ డిస్టిక్, ఊరు పోలంపల్లి, ఈ ఈ తిమ్మాపూర్ మండలం. ఈ ఊ ఈ భూమి నేను ఎప్పుడు పత్తి పెట్టుకుంటాను. ఇది రిజిస్ట్రేషన్ భూమి, రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ భూమి ఇది. నా భూమిలో వీళ్ళు నైట్ నైట్ మొత్తం మట్టి తీసారు. డైలీ మొత్తం బండ్లు బంద్ పెడతారు, కంటికి కనిపించకుండా చెత్త సడి పెడతారు. నైట్ నైట్ మట్టి తీసిర్రు. మేము వచ్చి చూసేటానికి మట్టి మొత్తం నాది రెండు వందల పదిహేను వందల ట్రిప్పు మట్టి జారగొట్టిర్రు. వచ్చి మేము ఆవిదాలు చేస్తే మళ్ళీ ఏం చేసిరంటే పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినాం, వాళ్ళు వచ్చిర్రు. ఆయనతో గిట్ల చూసి నా పత్తి జడ దున్నం, పత్తి పెట్టుకున్నాం అంటే ఒక గీ పరిస్థితి చేసి నేను పత్తి పండించుకుంటాను బతుకునే రైతు బతుకున్నాను, రైతు కొడుకును సార్. నాది ఇది పరిస్థితి.
ఇప్పుడు మీకు ఏం కావాలని కోరుకుంటారు మరి?
నాకు న్యాయం కావాలి.
మీకు న్యాయం కావాలి, న్యాయం కావాలంటే ఏం కావాలి?
న్యాయం అంటే నాకు ఈ మట్టి, నా మట్టి నాకు కావాలి. నన్ను అనుకో అనుకోకుండా తీసిర్రు కదా, నన్ను మందు లేకుండా తీసిర్రు, నన్ను అనుకోకుండా తీసిర్రు. నా పట్టభూములకి వెళ్ళి నేను మట్టి తీయను వాళ్ళు, నాకు న్యాయం జరగాలి.
చేసిన వాళ్ళు ఎవరు?
మట్టి తీసిన వాళ్ళు ఎవరు?
వడ్డేవాళ్ళు
ఏం పేరు?
పేరేమైనా తెలుసా?
అని పేరు. ఈ వాని భూమి మీద పక్క పంట ఉన్నాడు, వాడు చెప్తేనే వీడు వచ్చి తీసిండు.
పేరేం పేరు?
అటు కొండయ్య, ఇటు వడ్డేవాడు
ఒకటైన పేరు?
విజయ్. ఈ ఊరు చింతలపల్లె చెంజాల.
చింతలపల్లి. చింతల.
అలా తీసిర్రు, బతిలాడిర్రు. మేము అన్న లెవెల్ చేస్తాము గింత ఇస్తామని అన్నారు. మళ్ళీ లాస్ట్కి అయితే మారిర్రు. నాలుగింటాకు టైం పెట్టిండు నిన్న, ఆ మళ్ళా మారిండు. ఏం చేసుకుంటే చేసుకోపో, నేను ఆ ఈ యాభై వేల నేను యాభై వేల ఖర్చు పెట్టుకుని అయినా బండి తీసుకొచ్చుకుంటా అన్నాడు. ఓ ఇది పరిస్థితి జరిగింది.
ఈ ఈ మట్టి తీసుకో ఎక్కడ తీసుకోపోయింది ఈ మట్టి అంతా?
ఈ మట్టి అంతా ఇక్కడ లోకల్ బయటికి తీసుకుపోయారు కరీంనగర్ అటు ఇటు దూరం. నైట్ నైటే నైట్ మొత్తం పొద్దున్న దాకా ఒక్క బండి నడతలేదు ఇక్కడ. ఈ బండి తీసుకుపోతారు, వాళ్ళు గుట్ట దాకా పెడతారు. వారు ఆ మట్టి తీసుకుపోయిన రోజు మేము ఈడ ఉన్నాం కావాలి. నైట్ ఆ మిషన్ ఈడు ఉంటే రాళ్ళతో రప్పలతో కొడతారు మమ్మల్ని ఓ అని. అగో ఆడ ఆడ మొట్టుకు అగ్గి అంట పెట్టిన, ఆ అగ్గి మంటకు ఇళ్ళకి వచ్చారు. ఇక అటు ఇటు తిరుక్కుంటా చూసిపోయారు మనుషులు ఉన్నారు. అని
మరి ఎంఆర్ఓ ఏమన్నాడు కంప్లైంట్ అయితే?
కంప్లీట్ ఇస్తే ఆయన అంటే నిన్న అది చూస్తామరా ఆగురు ఆగురు అన్నాడు. ఆయన నిన్న పోలీసులు పంపిండు. పోలీసులు మేము నైట్ పోలీసులు వచ్చి ఈడ చూసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. సార్ మేము ఆ బండి పెట్టుకొని ఈడ ఉన్నా అంటే మాతోటి కాదు, అది ఎప్పుడు రాత్రి ఎప్పుడు ఏ రాత్రి వచ్చి దెబ్బ తగిలేదు తెలియదు, అది వడ్డీ వాళ్ళది. మరి సార్ మా పరిస్థితికి ఇట్లుందంటే అరే మా పరిస్థితి పర్మిషన్ ఇస్తాను కదా మీరు పక్క పెట్టరు బండి అని చెప్పాడు. మరి మే మేము పెట్టిస్తాను అని పక్క పెట్టిరు అంటే వేరు. ఆడికి వెళ్ళి తీసి అటు పెట్టిన బండి.
ఇంకేమన్నారు? మీకు ఏం చెప్పింది?
ఇక వాళ్ళు ఏమన్నారు, ఆ బండి పోలీసు వాళ్ళు పట్టుకున్నారా అన్నారు.
పట్టుకపోయిందా?
ఇంకా పట్టుకపోలే. ఇప్పుడు ఒక్క బండి దొరుకుతలేదు, పెద్ద బండి. అది మళ్ళీ బండ బండి కావాలి పెద్దవి.
ఇప్పుడు మీ అనుమతి లేకుండా వాళ్ళు మీ శనగలు మట్టి తీసారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఉంటుంది.
మట్టి తీసారు. చర్య తీసుకోవాలి. నాకు అనుకోకుండా నా పట్ట భూములకి వెళ్ళి వాడు మట్టి తీయనని వాడు. ఒకవేళ నా కాగితం చూడు, నాది పట్ట భూమి కాదా, నా పేరు ఉన్నదా లేదా, ఇది అన్నా దీన్ని ఎంక్వైరీ చేయరు.
ఎన్ని ఎకరాలు మొత్తం?
రెండు ఎకరాలు.
మాది బీసీబీ కుర్మ. మేము చాలా సంవత్సరాలు నాన్న వాళ్ళు అమాల్ పని చేస్తుండే, ఇప్పటికి కూడా అమాల్ పని చేస్తుండు. కొన్ని రోజులు మేకలు కాసిండు. తదుపరి ఆ కుటుంబం కోసం, జీవనోపాధి కోసం ఆ దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు సౌదీలో ఉన్నాడు. ఒక బిడ్డను, తల్లిని, భార్యను వీళ్ళందరినీ విడిచిపెట్టి వాళ్ళ నాన్న ఎంత ఇదే రెండు ఎకరాలు బావి లేని నీళ్లు అంటే డిపెండ్ ఆన్ రెయిన్ ఫాల్ భూమిని అతనికి ఇచ్చి ఆ ఇది దీని మీదనే మా జీవితం, దీని మీదనే మాకు చదువులు కానీ చెల్లెల పెళ్లిళ్ళు కానీ డిపెండ్ ఆన్ రెయిన్ ఫాల్ ఆయన కూలి చేసుకుంటూ కూలి చేసుకుంటూ ఆయన సొంతంగా ఇంకో రెండు ఎకరాలు అది కొనుక్కొని ఆ దాని పైసలు దీని పైసలు చేసి ఇద్దరు పెళ్లిళ్ళ ఇద్దరు బిడ్డల పెళ్లిళ్ళు చేశాడు. నన్ను చదివించాడు, నేను ఎంఏ బీఈడి చేశాను అని నేను ఇంత చేసి మాకు ఇన్ని తెలిసి కూడా మమ్మల్ని ఈ రకంగా పెడతాను. ఇంకా న్యాయ అన్యాయం అంటే ఏమి రాని వానికి, చదువు లేని వానికి, అన్య అసామాన్యునికి ఇంకా ఎంత ఘోరంగా పరిస్థితి ఉంటది. మేము ఇన్ని చదువుకొని చేసినాక కూడా మమ్మల్ని ఇంత ఘోరంగా ఇబ్బంది పాలు చేస్తా ఉన్నారంటే ఇది అందరికీ ఆశ్చర్యమైన. ఎవరు అడిగినా కానీ ఇది అసలు ఇంత అన్యాయం జరిగిందంటే అందరూ నిబ్బరపోతారు. ఇంత ఎందుకు ధైర్యం అనలేక మాకు ఖచ్చితంగా మాకు కంపెన్సేషన్ కావాలి, లేదంటే మా మట్టి మాకు పోస్తాడా, మాకు కంపెన్సేషన్ ఎంత మట్టి పోయింది అంత మట్టి పైసలు మాకు చెల్లి ఇప్పించగలరని సంబంధిత కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, తర్వాత ఎంఆర్ఓ గారికి, సంబంధిత తిమ్మాపూర్ మండల్ సబ్ ఇన్స్పెక్టర్ గారికి నేను తెలు విన్నవించుకుంటున్నాను సార్. నేను కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల్ పోలంపల్లి గ్రామం. నేను ఉప్పార తిరుపతి, మా తండ్రి గారు ఉప్పార పిల్లయ్య గారు, అమ్మగారు రాజావు గారు. నేను నైన్టీన్ సెవెంటీ ఫోర్లో ఇది భూమి పర్చేజ్ చేయడం జరిగింది. ఇది హోటల్లో చూసుకుంటే మా నాన్నగారికి వచ్చింది ఈ భూమి. అయితే గత నైన్టీన్ సెవెంటీ ఫోర్ నుంచి కూడా తాపు దీని మీద మేము కాస్త చేస్తూనే ఉన్నాము. డిపెండ్ ఆన్ రెయిన్ ఫాల్ ఈ పంట. అయితే గత రెండు మూడు రోజుల క్రితం ఈ భూమి దున్ని పత్తి విత్తనాలు పెడదామని మేము ఇక్కడికి వచ్చి అద్దం వచ్చినాం. వచ్చేసరికి ఇక్కడ చూసేసరికి మొత్తం ఇక్కడ మట్టి తీయడం జరిగింది. ఇక్కడ మట్టి మొత్తం దాదాపుగా ఒక రెండు పదిహేను వందల నుంచి రెండు వేల ట్రిప్లు రాత్రికి రాత్రే ఎటు అవసరం ఉంటే అటు షిఫ్ట్ చేయడం జరిగింది. చాలా దౌర్జన్యంగా. ఇక్కడ ఏంటంటే ఇక వచ్చేసరికి మిషన్ ఉంది. ఒక క్యాండిడేట్ మాకు చెప్పాడు. మేము అయితే ఒక అతను చనిపోయిన తర్వాత, మా పాలన చనిపోయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళినాం. ఐదో రోజు ఆయన తమ్ముడు మీరు మట్టి అమ్మి రాయి, మేము భూములకి వెళ్ళి మట్టి తీసుకుర్రు ఏంది ఏం కదా అంటే, ఏ నేనెందుకు అమ్మినా అన్నా, నేను అన్న అమ్మలేదు. కాకపోతే ఏంటంటే మరి బాపుని అడుగుతా అని చెప్పిన, బాపు కూడా అడిగితే నేనెందుకు అమ్మినా నీకు తెలియకుండా నేను ఏమైనా పని చేస్తా అన్నాడు. తీరా వచ్చేసరికి నేను హుటాహుటిన ఇక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ Volvo two hundred ten machine two hundred machine పైన ఉంది పెట్టింది. ఇక నేను ఆ బండి దగ్గరనే ఉండి మరి ఎవరు చేసిరు ఈ కథ అని సర్పంచ్ సర్పంచ్ సాబ్ని పిలిపించుకున్నాను. తర్వాత మాజీ సర్పంచ్ కూడా ఫోన్ చేశాను. చేసిన తర్వాత సర్పంచ్ ఎవరు ఏం చేశారంటే ఆఖరికి ఒకటే ఒకటైనా ఇక్కడికి వచ్చిండు, బండి ఓనర్ వచ్చిండు. అతని పేరు అల్లేపు అజయ్ అట. అల్లేపు అజయ్ తీసుకొచ్చి దౌర్జన్యంగా అక్రమంగా దాదాపు పదిహేను వందల రెండు వేల ట్రిప్పులు ఇక్కడి నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. నీకు ఎవరు చేసి అసలు ఎంత దమ్ముతో నువ్వు రిజిస్ట్రేషన్ ల్యాండ్లోకి వచ్చి నువ్వు నువ్వు ఇంత మట్టి తరలిస్తావు, నువ్వు ఎవరు చేసినంటే నాకు ఎవరు చెప్పారు, నాకు బుడియకొండ చెప్తాను నేను ఇక్కడికి వచ్చిన, అతనే నాకు హద్దులు చూపించాను అని అన్నాడు. దాని తర్వాతనే నేను దిగి మట్టి తీసినాను అని చెప్పిండు. యాక్చువల్గా ఏంటంటే ఎంత దౌర్జన్యం అంటే అసలు రిజిస్ట్రేషన్ ల్యాండ్ మేము కాస్ట్ చేస్తున్నాం, ఇంత దౌర్జన్యంగా చేసిందంటే అసలు ఊరే అంతా పరిశాన్ అవుతారు. ఆయన గత బుడియకొండ గారు గత ఒక రెండు రెండు దఫాలు సర్పంచ్గా పనిచేసారు పోలంపల్లి గ్రామానికి. ఆయన ఒక నాయకుడు, అతనే ఆదర్శవంతుడు అనుకుంటే, కానీ ఇలాంటి పని చేయడం నాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. నిన్న పోలీస్ స్టేషన్కు, ఎంఆర్ఓకు, తర్వాత సిపి గారికి కంప్లైంట్ చేశాం. తర్వాత నిన్న మాత్రం స్టేషన్ నుంచి పీసీలు వచ్చారు. పీసీలు చూశారు. చూసిన తర్వాత అరే బాగా నష్టపరం జరిగిందని ఫోటోలు తీసుకున్నారు. కాకపోతే మరి మాకు నష్టపరం ఏం జరిగిందంటే నా మట్టి నాకన్నా కావాలి, లేదంటే వాళ్ళకి తెలుసు ఈ క్యూబిక్ ప్రకారం ఈ మట్టి కొలుస్తారు, ఆ మట్టి ప్రకారం ఇందులో ఎంత షిఫ్ట్ అయింది, ఆ మట్టి ఎంత వస్తుందో అంత పోయినానే పోయాలా, లేదంటే నాకు లేదంటే అది ఎంత మట్టి తీసుకెళ్ళిపోయారో అంత మట్టి నాకు ఆ ట్రిప్ల పైసలు కాంపెన్సేషన్ కట్టియాలి. ఇది దాదాపు ఇది కలెక్టర్ గారు కానీ, తర్వాత ఆర్డీఓ గారు కానీ, ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధిత తిమ్మాపూర్ మండల్ ఎంఆర్ఓ గారు కానీ దయచేసి చెప్తున్నా సార్, ఇలాంటి మా సామాన్య మానవులను మమ్మల్ని, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, అమ్మకు నేను ఒక్కనే కొడుకుని. వాళ్ళు ఎప్పుడు ఏం కూడా ఇంత దారుణంగా అటాక్ చేసాడంటే అసలు మాకు ఇది అసలు ఎటు పోతుంది? మనం ఇరవై ఒకటో సెంచరీలో ఉన్నాం, ఈ ఇది ఈ ఒక అడవిలో జీవిస్తున్నామా, లేకుంటే ఇంకా అనాగరికంగా ఉన్నామా? ఇంత దారుణంగా అటాక్ చేయడం అనేది మాకు చాలా బాధాకరమైన విషయం సార్. దీనిపైన తదుపరి తక్షణమే చర్య తీసుకోవాలి కానీ సంబంధిత ఎంఆర్ఓ గారికి, స్టేషన్ ఎస్ఐ గారి గారికి, ఆర్డీఓ గారి గారికి, జిల్లా జాయింట్ కలెక్టర్ గారి గారికి, తర్వాత ఇప్పుడు నేను ప్రజావేదిక వెళ్ళి కంప్లైంట్ చేస్తాను, మైనింగ్ లో కూడా కంప్లైంట్ చేయాలనుకుంటాను. జాయింట్ కలెక్టర్ గారు కూడా నేను మీటింగ్ కలెక్టర్ కూడా కలిసి కంప్లైంట్ చేయాలనుకుంటున్నాను. దయచేసి మీరు ఇది అక్రమం అసలు లేదు. రిజిస్ట్రేషన్ ల్యాండ్ మీకు మామూలుగా ఆ ల్యాండ్ మీద ఏ ల్యాండ్ అంటే అసైన్ భూములు కానీ ఎవరికి కానీ దీన్ని మట్టి తీసుకోవడానికి ఎవరికి అధికారం లేదు. అసలు నువ్వు దౌర్జన్యంగా అక్రమంగా రిజిస్ట్రేషన్ ల్యాండ్కి వెళ్ళి నువ్వు రెండు వేల ట్రిప్పులు మట్టి నువ్వు తరలించినావంటే అంటే రేపు మనుషులు ఎంత అయింది, ఇప్పుడు చంపినట్టే మమ్మల్ని లెక్క. ఒక రకంగా చెప్పాలంటే మమ్మల్ని హత్య చేసినట్టే. ఇది ఎందుకు ఇది మీరు ఎందుకు ఇంత దౌర్జన్యంగా అంటే మీ గవర్నమెంట్ అనా ఏ రకంగా మీరు ఇట్లా చేస్తా ఉన్నారు? మీ కాంగ్రెస్ గవర్నమెంట్ అని ఇట్లా చేస్తా ఉన్నారా? అలానే దేని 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 గురించి అసలు మీరు మీరు దేని గురించి ఇంత దౌర్జన్యంగా నన్ను నా మీద అటాక్ చేసి ఇట్లా చేస్తా ఉన్నారు? అరే రెండు వేల ట్రిప్పులు మట్టి అంటే నువ్వు నాలుగు వేలకు అమ్ముకున్నావు, ఎనిమిది వేలకు అమ్ముకున్నావు, పదివేలకు అమ్ముకున్నావు, నాకు సంబంధం లేదు. నాకు ఇవాళ మాత్రం నాకు నా మట్టి నాకు తెచ్చిపోస్తావా, లేదంటే క్యూబిక్ ప్రకారం మీరే గవర్నమెంట్ వాళ్ళని తీసుకొచ్చి కొలిపించి నాకు ఎంత మట్టి కాంపెన్సేషన్ కల్పిస్తావో ఆ కాంపెన్సేషన్ కావాలని నేను కోరుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.